నిన్న జరిగిన చర్చలో ఒక మాట కొంచెం టీడీపీ శ్రేణుల్లోనూ చూసే నాకు, లేకపోతే మిగతా వాళ్ళందరికీ కొంచెం నాలాంటి వాళ్ళకి న్యూట్రల్ పీపుల్కి కొంచెం ఇల్లాజికల్గా అనిపించింది. టీడీపీ శ్రేణుల్లో మాత్రం మనోభావాలు దెబ్బతిన్నాయి. ఏంటంటేనండి, నలభై నాలుగు దశాబ్దాలుగా ఉన్న టీడీపీ పార్టీని నిలబెట్టింది వైకాపా జనసేన పార్టీ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. సార్, మీరు అక్కడ మాట డొల్లింది, మళ్ళీ నిలబెట్టాము అంటాం కంటే కూడా మేమందరం కలిసికట్టుగా మళ్ళీ ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తాం అని ఉంటే ఇంత గొడవ వచ్చుండేది కాదు.
హ్మ్.
ఐదు శాతం ఓట్ షేర్ ఉన్న మీరు నలభై శాతం ఓట్ షేర్ ఉన్న టీడీపీ పార్టీని నిలబెట్టారు అంటే ఏ రకంగా లాజిక్ అది?
ఒకసారి ఆ బయట కూడా విందాం మేడం.
యా ప్లీజ్.
మనం నిలబడ్డాం, పార్టీని నిలబెట్టాం,
ఇక్కడ వరకు బాగానే ఉంది ఆయన పార్టీ గురించి,
మనం నిలదొక్కున్నాం.
మంచిది.
మనం నిలదొక్కుకోవటమే కాకుండా నాలుగు దశాబ్దాల టీడీపీ పార్టీని కూడా నిలబెట్టాం.
Let's stop here. ఇది ఏ రకమైన సంకేతాన్ని ఇస్తుంది మీరు చెప్పండి? మీ జనసేన పార్టీకి మీరు రెండు వేల పంతొమ్మిదిలో నుంచిన రెండు స్థానాలు ఓడిపోయి, దాని తర్వాత మీ క్యాండిడేట్ మీ కంప మీ పార్టీ టికెట్ తీసుకుని గెలిచిన ఒక క్యాండిడేట్ కూడా మీ వల్ల గెలవలేదు, నాకు నేనుగా గెలిచానని చెప్పి వెళ్ళిపోయి వైకాపా పార్టీలో కలిసిపోయి మీరు ఆ రెండు స్థానాలు వదిలేసి పిఠాపురం ఎంచుకుని పిఠాపురం నుంచి గెలిచి, గెలిచినప్పుడు కూడా మీరు ఒక మాట అన్నారు, సభలు పెట్టగలమా, జనాలను తోలుకు రాగలమా, మనకంత ఎక్స్పీరియన్స్ ఉందా, ఆ ఎక్స్పీరియన్స్ ఉన్న పార్టీ ఏది టీడీపీ అని మీరే కోట్ చేసి మీరే నిలబెట్టామని చెప్తే what is this contrast statement అని జనాలు షాక్ అవుతున్నారు. ఎలక్షన్ ముందు ఒక నినాదం, ఎలక్షన్ తర్వాత ఒక నినాదం కింద కంటిన్యూ అయితే కూటమి ప్రభుత్వంలోనే చాలా కొత్త కొత్తలు ఉన్నాయి, దాని తర్వాత లూప్ హోల్స్ ఉన్నాయని చెప్పి చాలా మంది అనుకోరా? మీకు చంద్రబాబు నాయుడు గారికి మధ్యలో విభేదాలు తీసుకురావాలని చెప్పి వైకాపా గవర్నమెంట్ ఆల్రెడీ వర్క్ చేస్తానే ఉందని అందరూ అంటూనే ఉన్నారు. కానీ ఇలాంటి సిచ్యువేషన్లో మీరు వచ్చి ఇలాంటి కమెంట్ చేయటం ఖచ్చితంగా ఇది ఏ రకంగా భావించాలి?